రాష్ట్రంలో స్కూళ్లు ప్రారంభమై నెల అవుతున్నా విద్యార్థులకు పుస్తకాలు అందలేదు. ప్రభుత్వం, విద్యాశాఖ రేపు మాపు అంటూ ఆలస్యం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు టీచర్లు.
పాఠశాలల పట్ల, పేద పిల్లల పట్ల నిర్లక్ష్యంగా ఉందనేది మేము భావిస్తున్నాం.
స్కూల్స్ ప్రారంభమై 15 రోజులు గడుస్తున్నా స్టూడెంట్స్ కు యూనిఫామ్స్ అందలేదు. రాష్ట్రంలో సగం పైన స్కూల్స్ కు ఇంకా క్లాత్స్ కూడా చేరలేదు.
విద్యారంగంలో రావాల్సిన మార్పులకు సంబంధించి కానివ్వండి, ఉపాధ్యాయుల యొక్క సంఘాల యొక్క సలహాలు తీసుకున్నటువంటి సందర్భం కూడా లేదు.
బడిబాట మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము, తల్లిదండ్రులు కలుస్తూ ఉన్నాము, మంచి రెస్పాన్స్ వస్తూ ఉందండి. అడ్మిషన్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా మన గవర్నమెంట్ స్కూల్స్కి వస్తున్నారు. దీనికి గల కారణం మనం కల్పిస్తున్న వసతులు. యూనిఫామ్స్ అన్ని స్కూల్స్లో కూడా 100% వచ్చాయండి. నోట్బుక్స్ కూడా 6th to 10th 100% notebooks receive చేసుకున్నాము. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కూడా ఎప్పుడు ఏ సంవత్సరం లేని విధంగా 98% టెక్స్ట్ బుక్స్ ఇచ్చిన అన్ని స్కూల్స్లో టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి.
గత ఏడాదితో చూస్తే ఈసారి భిన్నమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. యూనిఫామ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రావడానికి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా వెళ్ళేది. కానీ ఈసారి మహిళా సంఘాలకే ఈ డ్రెస్సెస్ అనేది కూడా ఇవ్వటం, వాళ్ళు కూడా నెల రోజుల ముందు నుంచి ఆయా స్కూల్స్లలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి దగ్గర కూడా ఆ వివరాలన్నీ తీసుకోవడం, తర్వాత వాళ్లకు తగ్గట్టుగా కూడా డ్రెస్సులన్నీ కూడా సిద్ధం చేసి ఇప్పటికే స్కూల్స్ అన్నిటికీ కూడా అందించారు.
ప్రభుత్వ పాఠశాలల్ని పునర్నిర్మించడం ద్వారా ఈ తెలంగాణ సమాజాన్ని మళ్ళీ పునరంకితం చేస్తూ పునర్నిర్మించాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి ఉన్నది. మా ప్రభుత్వానికి భేషజాలు లేవు. ఎవరైనా అనుభవజ్ఞులు ఏదైనా మా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటిని ఆచరించడానికి, అమలు చేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.